ఒకసారి మనిషిని రమ్మని చెప్పండి. ఏమన్నా ఒకసారి మనిషి మనిషి పిలిచి అట్లే నా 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 అరే ఏమైందా ఆడ ఏమైంది? పార్కింగా?
ముందుకు రండి, ముందుకు రండి అందరూ.
అరే కాదు, కొండ ఫోన్ చేయరా.
అట్లానే మళ్ళీ ఓటు వేసి ఆయనను అక్కడ పర్మనెంట్ గా కూర్చోబెట్టే అవకాశం మనకు వచ్చింది. కాబట్టి పిల్లని కన్నాం మనం, దాన్ని పెంచి పోషించి ప్రయోజకుణ్ణి చేయాలి, దానికి టైం పడుతుంది. అట్లనే మన ముఖ్యమంత్రి గారిని ఆ సీట్లో కూర్చోబెట్టుకున్నాం, ఆయనను అక్కడనే కూర్చోబెట్టి ఆయన ద్వారా అనేక వేల కోట్ల ప్రాజెక్టులను మనం తీసుకొచ్చి మన మహబూబ్ నగర్ తలరాతను మార్చుకునే అవకాశం మనకు వచ్చింది. జారబుచ్చుకోవద్దని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్.
ఆశీర్వదించాలి. ఆయన అందరి వాడు, కుల మతాలకు అందరు కూడా, కుల మతాల జాతీయతల మధ్య అందరూ కూడా అందరికీ కావాల్సిన నాయకుడు. అలాంటి నాయకుడు కూడా మరొకసారి మనం చేయి తెలిస్తే మన మా పాలమూరు పట్టణం మహబూబ్నగర్ చల్లగా ఉంటది, అలాగే అభివృద్ధి పథంలో నడుస్తుంది. పైన ఉన్న సీఎం రేవంత్ రెడ్డి గారు మన మహబూబ్నగర్ ముద్దుబిడ్డ కావడం మనకు చాలా సంతోషకరం. మన మహబూబ్నగర్ బాగుపడాలంటే, అభివృద్ధి చెందాలంటే లేక లేక మనకు ఒక మంచి అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలంటే ఖచ్చితంగా కూడా మనం ఎంపీగా వంశీచంద్ రెడ్డి గారిని గెలిపిస్తే మనకు మంచి నిధులు మన మహబూబ్నగర్ పట్టణంలో ఉన్న అన్ని అభివృద్ధి చెందుతాయి. అలా అలాగే మన నిరుద్యోగ నిరుద్యోగులు ఉన్న యువకులందరూ కూడా అందరూ కూడా ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది, మంచి పరిశ్రమలు వస్తాయి, మన ఊరు బాగుపడుతుంది. మళ్ళీ ఒకసారి కూడా మన అందరం ఆలోచన చేసి వారి వీరి మాటలు, అనవసరమైన మాటలు విని మన అందరి మధ్య చిచ్చు పెట్టడానికి వచ్చింది ఈ రోజు. అవన్నీ కాకుండా అన్నదమ్ముల్లో అందరం కలిసి ఉండి మనం అందరం కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి వంశీచంద్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తే మేమందరం కూడా మీకు రుణపడి ఉంటాం. ఖచ్చితంగా కూడా పాలమూరు పట్టణాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి కూడా మేము కూడా దానికి మీ అందరి సహకారంతో ముందుకెళ్తామని కోరుకుంటూ ముగిస్తున్నాం. కోరడం జరిగింది, కోరడం అయింది. కండలేండి బాబు, మన బండే ఉన్నా నా బండ్లో ఆర్డర్ పెట్టినా.
రాము రామగౌడ్ గారిని పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. అలాగే చాలా మంది యువకులు కూడా ఉన్నారు. ఒక సమయం లేదు కాబట్టి వారు వెళ్ళిపోతారు. అన్న అన్న ఎల్లగౌడ్ అన్న ఎల్లగౌడ్ గారిని కూడా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. చాలా మంది ఏడున్నారు వాళ్ళంతా. ఉండాలి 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 కొంచెం కొంచెం అన్న ఓకే మనం చెప్తున్నాంలే అన్న ఓకే కొంచెం ముందు అన్న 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 ఒక్కటే ఒక ఫోటో తీసుకుంటాం ముందర మధ్యలో కంట్రోల్ కంట్రోల్ తీసుకో, మనతో కంట్రోల్ తీసుకో.
సామేశాడు సామేశాడు.
ఉండండి.
నా నా నీ చేతి వస్తుందన్న సగం.
రెండు వద్ద ఉండే చేతి గుర్తుకి, హస్తం గుర్తుకి ఓటేసి నన్ను ఎంపీగా గెలిపించడం ద్వారా రేవంత్ రెడ్డి గారి బలాన్ని పెంచుతూ కేంద్రంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడానికి మీరందరూ కూడా సహకరించాలని ఇక్కడ ఉన్నటువంటి మీ అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుతూ, మీ అందరు కూడా ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు, నాకు అండగా ఉంటున్నందుకు మీకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, और इधर आए हुए मेरे माइनॉरिटी भाइयों और बहनों को मैं आप सबको आप सबको वादा करता हूं कि मैं सबका आदमी हूं, सबको साथ लेके जाऊंगा और सबका तरक्की के लिए मैं काम करूंगा। మీకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ యొక్క మంచి సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆనంద్ కుమార్ గౌడ్ గారికి, అలానే స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మహబూబ్ నగర్ లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు చాలా కష్టపడి పనిచేస్తున్నారు. ఖచ్చితంగా వారి కష్టానికి తగ్గట్టుగా రానున్న లోక్సభ ఎన్నికల్లో మహబూబ్ నగర్ పట్టణం నుంచి కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీ రాబోతుందనే విశ్వాసాన్ని నేను వ్యక్తం చేస్తూ, కష్టపడుతున్నటువంటి నాయకులని, కార్యకర్తలను అభినందిస్తూ, ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్.
ఇక్కడ.